అందరికీ వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము. నిన్నటి దినాన మనము ఎన్ని వచనాలు ఎన్ని వచనాలు ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాము? మీట్లో ఉన్నవారు ఒకరు చెప్పాలి.
పద్నాలుగు నుండి పదిహేడు వచనాల వరకు.
ఓకే ఓకే అత్తమ్మ, వెరీ గుడ్. మిగతా వాళ్ళు పద్నాలుగు నుండి పదిహేడు వరకు మీకు ఏం అర్థమైంది వాక్యం? పద్నాలుగు నుండి పదిహేడు వరకు మీరు నిన్న ఏం నేర్చుకున్నారు దాని నుండి?
అప్పట్లో గుడ్డి వారికి కుంటి వారికి మందిరంలో ప్రవేశం లేదు సిస్టర్. దేవుడు తర్వాత వారందరికీ కూడా దేవుడిని ఆరాధించుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కలిగించారు.
మీరు పంతొమ్మిది వచనాలు చూసుకొని క్లోజ్ చేసుకుందాము. ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు వాక్యం చదవండి.
ఉదయమందు పట్టము పట్టణమునకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న యొక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దానియందు ఆకులు తప్ప తప్ప మరేమియు కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికిని నీవు కాపు కాయ కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యుల.
ఓకే, ప్రతి ఒక్కరు కూడా చూడండి. పద్దెనిమిదవ వచనము. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి గొనెను. మరలా ఇప్పుడు యేసుక్రీస్తు పట్టణానికి పోతున్నాడంటే ఎక్కడ ఉన్నట్టు అంటే బేతేనియాలో ఉన్నాడు. బేతేనియా నుండని మరలా ఏ పట్టణానికి పోతున్నాడు? నిన్నటి దినాన మీరు ఎక్కడ మనకి పైన చూడండి ఒకసారి పదమూడు నుండి పద్నాలుగు నుండి చూడండి. గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఇదంతా జరిగిపోయిన తర్వాత కింద చదవండి అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు యేసుక్రీస్తు? నిన్న బేతనియ బేతేనియాకు వెళ్ళాడు. బేతేనియా అనేది ఒక ఊరు, విలేజ్. ఆ విలేజ్ నుండి మరలా పద్దెనిమిది వచనంలో మరలా ఎక్కడికి వెళ్తున్నాడు అంటే యెరూషలేముకు వెళ్తున్నాడు. యెరూషలేముకు వెళ్తుండగా అంటే వాళ్ళు మరి అప్పుడు యేసుక్రీస్తు పరిచర్య చేసిన కాలంలో వాళ్ళు కార్లలో వెళ్ళలేదు, లేదా బస్సులో వెళ్ళలేదు, లేదా ఆటోలు లేవు వాళ్ళకి. కాలి నడకనే, నడక అంటే నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళు. అయితే ఆయన పట్టణానికి మరలా బేతేనియా ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడంటే బేతేనియా అనేటువంటి గ్రామంలో ఉన్నాడు. బేతేనియా నుండి పద్దెనిమిదవ వచనంలో ఎక్కడికి వెళ్తున్నాడంటే యెరూషలేము పట్టణానికి వెళ్తున్నాడు. యెరూషలేము పట్టణానికి బేతేనియాకు కొంచెం దగ్గరనే ఉంటుంది, కాలినడకనే వెళ్తున్నటువంటి సమయంలో మధ్యలో దారిలో ఒక అంజూరపు చెట్టు ఉన్నదంట. చూడండి సందర్భము. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా, ఎప్పుడు పొద్దున్నే మరలా పట్టణానికి ఆయన బయలుదేరి నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుండగా పొద్దు పొద్దున్నే మీరు పొద్దున్న టిఫిన్ చేయకుండా బయటికి వెళ్తారా అంటే చాలా వరకు వెళ్ళరు. మార్నింగ్ ఖచ్చితంగా టిఫిన్ చేయాల్సిందే, మధ్యాహ్నం లంచ్ చేయాల్సిందే, నైట్ డిన్నర్ చేయాల్సిందే. యేసుక్రీస్తు కూడా మరి ఆయన దేవుడు కదా. మీరు ఈ వచనంలో పద్దెనిమిది వచనానికి వస్తే యేసుక్రీస్తు దేవుడు కదా, మరి ఆయనకి ఎందుకు ఆకలి అవుతుంది, ఆయన తినకుంటే ఏంది, దూతలు వచ్చి ఆజ్ఞాపిస్తే దూతలు వచ్చేసి ఆయనకు ఆహారాన్ని పెడతాయి కదా, పరిచర్య చేస్తాయి కదా అనేటువంటి మాటలు మరలా మీరు క్వశ్చన్స్ రావచ్చు. దానికంటే ముందుగానే నేను చెప్తున్నాను, ఆయన శరీర ఆకారంలో ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడే, కాకపోతే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. శరీరానికి ఖచ్చితంగా ఆహారం అవసరమే కాబట్టి అతను కూడా అంటే యేసుక్రీస్తు శరీర ఆకారంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆకలి అవడంలో తప్పేం లేదు. ఓకేనా? ఆకలి ఖచ్చితంగా శరీర ఆకారంలో, ఇప్పుడు మనందరం కూడా శరీరం మన మరి మనందరం కూడా తండ్రి యొద్ద నుండే వచ్చాం. ఆత్మగా ఉన్నటువంటి మనకు శరీరాన్ని ఇచ్చాడు. మరి శరీరం బ్రతకాలంటే ఆత్మ, నేను ఆత్మ కదా, ఆత్మకు అన్నం ఎందుకు, ఆత్మకు నీళ్ళు ఎందుకు అనేసి అట్నే ఉంటున్నారంటే ఉండట్లేరు. శరీరాన్ని జీవింపజేయడం కొరకు ఆహారాన్ని తింటున్నారు, వాటర్ తాగుతున్నారు, కావాలంటే మళ్ళీ స్నాక్స్ తింటారు, కావాలంటే పాలు తా ఏది కావాలంటే అది తింటాం మనం. అదేవిధంగా ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఆయన కూడా ఆత్మంగా ఆత్మపరంగా చూస్తే ఆయన కూడా దేవుడు, కానీ శరీరపరంగా చూస్తే ఆయన శరీర ఆకారాన్ని జస్ట్ ఒక ఆకారాన్ని ఆయన ధరించుకొని వచ్చాడు కాబట్టి ఆయన ఏంటిది, ఆయన కూడా ఇప్పుడు మనకి ఎట్లా ఆకలి అవుతుందో ఆయన కూడా అట్లనే ఆకలి అవుతుంది. కాబట్టి దాన్ని ఆ రెఫరెన్స్ని పట్టుకొని దేవుడు కదా ఆకలి ఎందుకు అయింది అనేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు దేవుణ్ణి. ఓకేనా? ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి గొనెను. అప్పుడు త్రోవ పక్కన ఉన్న యొక్క అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమియు కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. అయితే నడుచుకుంటూ వెళ్తుంటే యేసుక్రీస్తు అప్పటికే ఆకలితో ఉన్నాడు. అక్కడ ఒక అంజూరపు చెట్టు కనిపించింది. అంజూరపు చెట్టు ఆకులు బాగా ఉన్నాయి అని అంటే నార్మల్గా ఆకులుండి మంచిగా ఫ చెట్టు నిగనిగా అని ఉంటే ఏమనిపిస్తుంది మనకు? ఖచ్చితంగా దానికి ఫలాలు ఉంటాయి కావచ్చు అనేసి అనిపిస్తుంది. అలానే యేసుక్రీస్తు కూడా యేసుక్రీస్తు కూడా అది చూడగానే ఎలా అంటే ఆ చెట్టు ఆకర్షణీయంగా ఉంది అంటే ఇంకా దానికి ఫలాలు ఖచ్చితంగా పండ్లు ఉంటాయి, కోసుకొని తినొచ్చు అనే విధంగా చెట్టు ఉంది. యేసుక్రీస్తు మరి అక్కడ పన్నెండు మంది శిష్యులతో పాటు ఆయన ప్రయాణం, ఆయన ఒక్క ఆయనే కాదు, ఆయనతో పాటు ఆయన శిష్యులు కూడా ఉన్నారు. మరి అక్కడ యేసుక్రీస్తు డైరెక్ట్ వెళ్ళి ఆయన చూసుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా, కింద పక్కన వాళ్ళు ఉన్నారు కదా. పేతురు నువ్వు వెళ్ళేసి ఆ చెట్టుకు పండ్లు ఉన్నాయో లేవో చూడుపో, లేకపోతే యోహాను నువ్వు వెళ్ళేసి చెట్టుకు పండ్లు ఉన్నాయో లేవో చూడు, చేసి అంటే వెతుకు, నాకు ఆకలి అవుతుందని చెప్పొచ్చు యేసుక్రీస్తు. కానీ అక్కడ ఉన్న శిష్యులకు చెప్పలేదు. డైరెక్ట్ ఆయనే వెళ్ళేసి అక్కడ వెతుకుతున్నాడు పండ్లను. వెతికినప్పుడు అక్కడ ఏ అంటే ఒక పండు కూడా లేదు. మనకి ఇదే సందర్భం క్లియర్గా మనకు మార్కు సువార్తలో ఉంటే చదవండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి మీట్లో ఉన్న వాళ్ళు ఒకరు చదవండి, లేకపోతే నేను నేమ్స్ పిలుస్తాను. నేమ్స్ పిలిచిన వాళ్ళు ఖచ్చితంగా చదవ చదవాల్సిందే. మీరు ఏమైనా వర్క్లో ఉంటే మ్యూట్ తీసి చెప్పండి.
మరియు
మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం.
శిరీష సిస్టర్ చదవండి. శిరీష సిస్టర్. అమ్మ ఉన్నారా శిరీష సిస్టర్?
సిస్టర్ ఉన్నాను సిస్టర్.
ఓకే సిస్టర్, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. ఫాస్ట్గా చదవాలి సిస్టర్.
మర్నాడు వారు బేతనియ నుండి వెళ్తుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంగూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీయూ కనపడలేదు.
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
కాదు. ఓకే సిస్టర్, చాలు చాలు సిస్టర్, ఓకే thank you, చాలు సిస్టర్.
అందుకాయన.
ఓకే చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనం రెండే వచనాలైనా దాని నుండి చాలా ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని మనం నేర్చుకోవాలి. ఈ యొక్క రెండు వచనాలలోనైనా మన జీవితానికి చాలా చక్కటి పాఠం ఈ యొక్క అంజూరపు చెట్టు నేర్పిస్తుంది. ఆ చెట్టును చూసైనా ఈ యొక్క వచనాన్ని చూసైనా మన జీవితాలను ఇంకా మనం సరి చేసుకోవాలి. దాని నుండి ఒక మంచి చక్కని పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ ఓపెన్ చేసి చూడండి. మరలా ఒకసారి చూడండి. ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప, ఒక నిమిషం మమ్మీ వాళ్ళని లోపల తీసుకోపోయే, సారీ ఫర్ the disturbance. దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అయితే ఇక్కడ క్వశ్చన్ మార్క్ మనకేంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళేసి వెతికాడు. అది చాలా అది చెట్టు చాలా మంచిగా ఆకులు కలిగి ఉన్నది, అంటే పండ్లు ఇంకా ఉంటాయేమో అనే విధంగా ఉంది చెట్టు. కానీ ఆ చెట్టు యొద్దకు పోయి చూసినప్పుడు పండ్లు లేవు. ఫస్ట్ ఫస్ట్ ఏంటిదంటే పండ్లు లేవు, పండ్లు లేవు. దానికి మరలా రీజన్గా మళ్ళీ కింద ఏమని ఇచ్చాడంటే అంజూరపు పండ్ల కాలము కాదు. అంటే ఆట ఇప్పుడు కొన్ని కొన్ని సీజనల్ సీజనల్ ఫలాలు ఉంటాయి. ఇప్పుడు మనకి సీతాఫలాలు ఉంటాయి. సీతాఫలాలు ఏ కాలంలోనైతే అవి రావాల్సిందో చలికాలం అప్పుడే వస్తాయి. ఇప్పుడు మనకి మామిడికాయలు ఎండాకాలంలోనే అవి మనకి ఎక్కువగా దొరుకుతాయి. అలా ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి. అదేవిధంగా కొన్ని సీజనల్ ఫ్రూట్స్ కానీ కూడా ఉంటాయి, కొన్ని ఎప్పటికీ కాస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ కొన్ని అన్ని కాలాలలో అన్ని కాలాల్లో కూడా నీళ్లు మంచిగా ఉండి మందులు వేసి ఎరువులు వేసి ఎప్పటికీ కూడా కాసే విధంగా కొన్ని పంటల్ని ఇట్లా పండిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాట మనకు రెండు విధాలుగా ఉంది. ఒక విధంగా చూస్తే ఆ చెట్టుకు తప్పు లేనట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఆ చెట్టును అంటే ఆ చెట్టును దేవుడు మరి ఎందుకు శపించాడు తప్పు లేనప్పుడు అనేసి మనం అర్థం చేసుకోవాలి. దాన్ని మనం కొంచెం లోతుగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే ఇక్కడ యేసు చాలా క్లియర్గా చెప్పాడు. ఏంటిదంటే అది సీజనల్ అంటే అది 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 పంట అంటే ఆ కాయలు కాసేటువంటి కాలము అది కాదు. అంటే ఆ టైంలో యేసుక్రీస్తు ఎప్పుడైతే ఆకలి కొనేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడో ఆ టైంలో అది ఫలాలను ఇవ్వలేదని అంటే అది అప్పుడు కాసేది కాదు, అప్పుడు కాసేది కాదు. అంత ముందే అంటే దాని కాలం ఎప్పుడైతే ఉందో యేసుక్రీస్తు వచ్చినప్పుడు కాలం కాకుండా అది అంటే అది వర్షాకాలంలో కాస్తుందో లేకపోతే చలికాలంలో కాస్తుందో ఎండాకాలంలో కాస్తుందో మనకు తెలియదు. కానీ దాని యొక్క కాలం కాదు అన్నట్టుగా మనకి కింద చెప్పాడు. అయితే దీన్ని అంటే యేసుక్రీస్తు మరి బేతనియకు వచ్చింది, యెరూషలేము నుండి బేతా బేతనియకు ప్రయాణం చేసింది ఓన్లీ ఇదే మొదటిసారిగా అనుకుంటే మనం ఈ రెఫరెన్స్ను యేసుక్రీస్తును మనం తప్పు పట్టవచ్చు. ఎలా అంటే అంటే మరి ఆయనే దేవుడు కదా, సర్వప్రపంచ ఆయన లేకుండా సమ ఆయన లేకుండా ఈ భూమిలో ఏది కూడా కలగలేదు. ఆయన వల్ల ఆయన జస్ట్ మాట సెలవిస్తేనే ఈ యొక్క భూమి ఆకాశము కానీ దీనిలో ఉన్న చెట్లు అవన్నీ కూడా ఆయన మాట సెలవిస్తేనే కలిగినాయి. మరి అలాంటిది ఈ యొక్క చెట్టును కలుగజేసింది కూడా ఎవరు అంటే దేవుడే. ఆ చెట్టును కలుగజేసింది కూడా దేవుడే. కాలాలను మనకు తీసుకొస్తున్నది కూడా ఎవరు అంటే దేవుడే. ఇప్పుడు ఈ కోణంలో మనం ఆలోచిస్తే ఈ కోణంలో ఆలోచిస్తే ఆయన లేకుండా ఏది కలగనప్పుడు మరి ఆ చెట్టు ఆ కాలంలో కాయదు అంటే ఆ టైంలో అది కాయదు అని తెలుసు కూడా మరి ఎందుకు యేసుక్రీస్తు ఆ యొక్క ఆ యొక్క చెట్టును ఎందుకు శపించాడు అని అంటే మనము ఇంకొక కోణంలో ఆలోచిస్తే యేసుక్రీస్తు బేతేనియా నుండి యెరూషలేముకు చాలాసార్లు ఆయన ప్రయాణం చేశాడు. ఇది ఓన్లీ మొదటిసారి కాదు. అలా ఆయన చాలాసార్లు ప్రయాణం చేసిన ప్రతిసారి కూడా దేవుడు ఆ చెట్టును గమనించి ఉండవచ్చు. ఓకేనా? ఒకటేసారి కాయకుంటే దేవుడు వెంటనే దానికి అంటే దానికి శాపం ఇచ్చేసి వెంటనే ఆ చెట్టును శపించేసి దాన్ని నాశనమయ్యేలాగా చేయడు. కానీ ఆయన బేతేనియా నుండి యెరూషలేముకి చాలాసార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు. ఆ చాలాసార్లు ప్రయాణం చేసిన ప్రతిసారి కూడా దేవుడు ఆ చెట్టును గమనించవచ్చు. గమనించిన కూడా ఆ చెట్టు ఎప్పుడు కూడా ఒక్క కాయ కాసినట్టుగా కనిపించలేదు కనిపించలేదు. అంతేకాకుండా మరలా అది ఎలా ఉంది అంటే మనుషులను మోసం చేసే చెట్టుగా ఉంది. ఇప్పుడు దూరం నుండి చూస్తే ఏమనిపిస్తుంది, అబ్బా అంత ఫలభరితంగా చెట్టు కనిపిస్తుంది అంటే ఎన్ని ఫలాలు ఉన్నాయనే అనేసి ఆకర్షితమయ్యేసి ఆ చెట్టు యొద్దకు పోయిన వాళ్ళందరూ కూడా నిరుత్సాహంగా వెళ్ళిపోవచ్చు.
ఎందుకు ఈ యొక్క సందర్భాన్ని అక్కడ ఉన్నటువంటి శిష్యులకు దేవుడు చూపించాడంటే, అంతకుముందు జరిగినటువంటి దేవాలయంలో, దేవాలయం కూడా దేనికి సాదృశ్యం, దేవాలయముకు ఈ దేవాలయము దేవాలయము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ఈ యొక్క చెట్టుకు సాదృశ్యంగా ఉంది. దేవాలయం కూడా ఎలా ఉందంటే చాలా అందంగా ఉంది, అలంకరించబడి ఉన్నది. కానీ దేవాలయం యొద్దకు వెళ్ళి చూస్తే అక్కడ మొత్తం ఏమున్నదంటే పాపము చేత నిండి ఉన్నది, వ్యభిచారం చేత నిండి ఉన్నది, మోసం చేత నిండి ఉన్నది. అదంతా కూడా ఏంటంటే పాడైపోయి ఉన్నది. అంటే ఆత్మఫలాలు అనేవి ఒక్కటి కూడా లేవు. కాబట్టి ఆ సందర్భము ఇదే వచ్చిన ఇదే అధ్యాయంలో ఆ రెండు సందర్భాలను చూపిస్తూ దేవుడు ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క చెట్టు గురించి, ఈ యొక్క చెట్టు కేవలం ఏంటంటే మన ఆత్మీయ పాఠం నేర్చుకోవడం కొరకు. ఇంకోటి ఏంటంటే ఆ యొక్క అంజూరపు చెట్టు ఏ విధంగానైతే ఫలించకుండా, ఆ అంజూరపు చెట్టు ఏ విధంగానైతే ఫలించకుండా ఉందో మనము కూడా ఆత్మీయ స్థితిలో అలానే ఉన్నాము. మన యొక్క ఆత్మీయ యొక్క స్థితిని ఆ యొక్క చెట్టు తెలియజేస్తుంది. మీకు ఇంకొక సీక్రెట్ అంటే అంజూర సీక్రెట్ ఏంటంటే అంజూరపు చెట్టు అకాలపు అంటే కాలంలో ఓన్లీ సీజనల్ కాలంలోనే కాదు, అకాల కాయలను కూడా అది కాస్తుందని మనకి ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అంటే దీన్ని బట్టి చూసినా కూడా మరి అట్లీస్ట్ మనకి ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం పదమూడో వచనం చదవండి ఎవరైనా. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము పదమూడో వచనం,
పెద్ద గాలి చేత.
ఆరు పదమూడు సంధ్య సిస్టర్ చదువుతారు. సంధ్య సిస్టర్, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము పదమూడో వచనం.
పెద్ద గాలి చే- పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రా- ఆకాశ నక్షత్రములు భూమి రాలెను.
ఓకే సిస్టర్, చాలు. ఏంటంటే అకాలపు కాయలు అంటే ఆ కాలంలోనే, ఇప్పుడు మనకి మామిడికాయలు ఓన్లీ ఎండాకాలంలోనే ఇస్తాయి, కానీ అకాలపు కాయలు అంటే కొన్ని చలికాలంలో కూడా ఇవ్వవచ్చు, మరలా వర్షాకాలంలో కూడా ఇవ్వవచ్చు. దీన్ని బట్టి చూస్తే ఆ అంజూరపు చెట్టుకున్నటువంటి ఇంకొక గుణం ఏంటంటే అది అకాలపు కాయలను కూడా అది కాయగలదు. అయితే అది సీజనల్లో చూసినా అది ఒక్క దాని మీద అంటే ఆ చెట్టుకు ఒక్క ఫలము కూడా లేదు. మరలా సీజనల్ కాలంలో కాకుండా వేరే కాలంలో చూసినా కూడా ఒక్క ఫలము కూడా లేదు. అందుకే దేవుడు ఆ చెట్టును శపించాడు తప్ప అక్కడ దేవుడికి దేవుడికి ఆ చెట్టు పైన ఏదో కోపమని అలా అని కాదు, అది ఫలించలేదు. అది ఓన్లీ నార్మల్ చెట్టు మాత్రమే. కానీ ఆ నార్మల్ యొక్క చెట్టు జీవితం నుండిని అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ఉన్నారు. ఎలా ఉన్నారు? మంచి వస్త్రాలు, పైకి మంచిగా వస్త్రాలు ధరించుకొని ప్రజలందరినీ కూడా వాళ్ళు ఒక సేవకులు, వాళ్ళని చూడగానే వాళ్ళని చూడగానే ఇంకా వీళ్ళు ఫాస్టర్స్, వీళ్ళంటే ఫాస్టర్స్ అంటే సేవకులు అంటే ఇలా ఉండాలి అనే విధంగా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళు అలా ఉన్నారు, కానీ వాళ్ళలో లోపల ఒక్కటి కూడా ఆత్మఫలాలు లేవు. అదేవిధంగా ఈ చెట్టులో కూడా ఆకర్షణీయంగా ఉంది, కానీ దీంట్లో ఏంటంటే ఫలాలు లేవు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ పరిసయ్యులు సద్దుకేయులలో కూడా వాళ్ళు కూడా చూడడానికి ఆకర్షణీయంగానే కనిపిస్తారు, కానీ వాళ్ళలో ఒక్క ఆత్మఫలం కూడా లేదు. ఆత్మఫలాలు లేని వాటిని ఏం చేస్తారు? ఇప్పుడు ఫలింపని చెట్టుని ఏం చేస్తారు? నరకబడి అగ్నిలో వేయబడుతుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళ యొక్క జీవితాన్ని ఆ రెండు సందర్భాలు మనకి ఒకే అధ్యాయంలో కనిపిస్తాయి కనుక ఆ రెండిటి ఆ యొక్క రెండు ఆ యొక్క రెండింటిని దేవాలయాన్ని ఈ యొక్క చెట్టును, మనిషి యొక్క జీవితాన్ని ఈ యొక్క చెట్టును మనం కనెక్షన్ చేసుకుంటే తప్ప ఈ యొక్క వచనం అనేది మనకు అర్థం కాదు. లూకా సువార్తలో కూడా ఇంకొక మాట ఉంటుంది, చదవండి. లూకా సువార్త పదమూడో అధ్యాయము. అరే ఇంట్లో పోదాం దారా. ఆరు ఏడు వచనాలు మన మధ్యలో ఉన్న నవ్య సిస్టర్ చదువుతారు. బా అంటా అండి ఇంకెక్కువ ఎత్తాలరా. నవ్య మీట్లో ఉన్నారా? మీట్ లేట్ అయినా పర్లేదు, మీరు వాక్యం చదివేంత వరకు ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ మీరు ఏదైనా వర్క్లో ఉంటే చెప్పండి. నవ్య, విశ్రాంతి కుమారి, విశ్రాంతి కుమారి సిస్టర్స్ మీరు ఇద్దరు ఉన్నారా మీట్లో? ఏమైనా వర్క్లో ఉన్నారా? రేఖా సిస్టర్.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు కట్టి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను అంజూరపు చెట్టున పండ్లు వెతక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థము వ్యర్థమై పోవవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
ఓకే ఓకే నాన్న చాలు. ఇక్కడ కూడా ఏంటిదంటే ఇది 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 సేమ్ సందర్భం కాదు, కానీ మనం కొంచెం అంటే గమనించుకున్నట్లయితే ఇక్కడ కూడా అంటే దేవుడు ఒకటేసారి ఆ చెట్టును ఫస్ట్ టైం చూస్తే అదే ఫస్ట్ టైం అదే ఫస్ట్ టైము ఆ దేవుడు ఆ చెట్టును చూసి వెంటనే అక్కడ శపించాడు. దేవునికి తెలియదా? దేవునికి అసలు ఎందుకు ఆకలి అవుతుంది? అసలు చెట్టును శపించాల్సిన అవసరత ఏమున్నది అనేసి కొంతమంది అంటూ ఉంటారు. కానీ దేవుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఈ లోకానికి వచ్చి చేసిన అంటే ఆయన పరిచర్య చేసిన సమయంలో, ఆయన పరిచర్య చేసినటువంటి దినాలలో ప్రతిదీ కూడా మనుషులు నేర్చుకోవడం కొరకు ప్రతి దాని నుండి ఉపమాన రీతిలో చాలా బోధిస్తాడు. ఉపమాన రీతిలో ఎందుకు బోధిస్తాడు అంటే అర్థం కావడం కొరకు. ఎందుకంటే మనిషి యొక్క మైండ్ సెట్ ఏంటో దేవునికి తెలుసు. మనిషి అంటే ఎలా చెప్తే వాడికి అర్థమవుతుంది, ఎలా చెప్తే వింటాడు, ఎవరిని ఎలా మార్చుకోవాలి, ఎవరిని ఎలా నడిపించాలి అని దేవునికి చాలా క్లియర్గా తెలుసు. ఎవరు వింటారు, ఎవరు వినరు, ఎవరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేసి కూడా దేవునికి చాలా క్లియర్గా తెలుసు. కాబట్టి దేవుడు ఈ భూమి మీద పరిచర్య చేసిన దినాలలో ప్రతిదీ కూడా ఏంటంటే మనుషులకి మాదిరిగా చూపించుకుంటూ ఆత్మకు ఆత్మీయమైనటువంటి మర్మాలను తెలియజేయడం కొరకు దేవుడు వాడాడు. కాబట్టి ఓన్లీ ఆ చెట్టు నార్మల్ చెట్టు ఆయన నోటి ద్వారానే కదా దాన్ని కలిగి, జస్ట్ ఆయన నోటి మాట ద్వారా సెలవిస్తే అది కలిగింది. కాబట్టి దానికి ప్రాణం లేదు, దానికి ఆత్మ కూడా లేదు. కాబట్టి ఆ చెట్టు మరణించినంత మాత్రంలో దానివల్ల వచ్చేదేం లేదు. కానీ దాంట్లో నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ కూడా మన అంజూరపు చెట్టును గమనిస్తే ఆ యొక్క అంజూరపు చెట్టును ఎన్ని సంవత్సరాలు దేవుడు దానికి సమయం ఇచ్చాడు అంటే కనీసం మూడు సంవత్సరాలు సమయం ఇచ్చాడు. మూడు సంవత్సరాలు సమయం ఇచ్చాడు అని అంటే ఇక్కడ కూడా యెరికో నుండి బెతేనియకు యేసుక్రీస్తు కనీసము ఎన్ని అంటే మూడున్నర సంవత్సరాలలో ఎన్నిసార్లు ప్రయాణం చేసి ఉండవచ్చు? మూడున్నర సంవత్సరాలలో నాకు తెలిసి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చాలాసార్లు ఆయన ప్రయాణం చేసి ఉండవచ్చు. చాలాసార్లు ఆయన ప్రయాణం చేసిన ప్రతిసారి కూడా ఆ చెట్టును గమనిస్తూనే ఉన్నాడు. అది సీజనల్ కాలంలో గమనిస్తున్నాడు, సీజనల్ కాలం కాని సమయంలో కూడా ఆ చెట్టును గమనిస్తూనే ఉన్నాడు. కానీ అది ఎంత మాత్రం కూడా ఫలాలను ఇవ్వలేదు. కనుక ఆ చెట్టుకు కూడా దేవుడు చాలాసార్లు సమయం ఇచ్చాడు. సమయం ఇచ్చినా కూడా అది ఫలాలను ఇవ్వలేదు. అదేవిధంగా మనకు కూడా దేవుడు మనకు జీవితకాలము అంటే ఇప్పుడు మనందరం కూడా కొంతమందికి ఇరవై ఉంటే, కొంతమందికి ఇరవై ఐదు, కొంతమందికి ముప్పై, కొంతమందికి ముప్పై ఐదు, అలా మీరు ఎన్ని సంవత్సరాలు అయితే జీవిస్తున్నారో మీకు కూడా దేవుడు ఒక పరిమితి అంటే ఒక డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా మీరు మారు మనసు పొందకుంటే ఇప్పుడు ఒకవేళ మీకు ముప్పై సంవత్సరాలు ఉంటే ముప్పై సంవత్సరాల వరకు కూడా దేవుడు నీకు ఏం చేస్తున్నాడు అంటే సమయాన్ని ఇస్తున్నాడు. ఇకనైనా నువ్వు ఫలించకపోతే ఆ యొక్క చెట్టు ఏ విధంగానైతే దాన్ని అంటే అది ఆ యొక్క చెట్టును దేవుడు ఏ విధంగా శపించేసి ఆ చెట్టు ఎండిపోయిందో అదే విధంగా అప్పుడున్నటువంటి పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ ప్రజెంట్ ఉన్నటువంటి మనము కూడా ఎలా ఉండాలి అంటే ప్రజెంట్ మనము కూడా ఒకవేళ ఫలింపలేని స్థితిలో ఉంటే ఏం చేస్తాడు ఏం చేస్తాడు అంటే మొత్తానికి లేకుండా చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది. మనం అనుకోవచ్చు, ఏ దేవుడు చాలా ప్రేమమయుడు, దేవుడు నేనేం తప్పు చేసినా కూడా నన్ను ఏమనలే, ఆయన చూసి చూడనట్టు చూసి వదిలేస్తలే అనేసి మనం అనుకుంటాం. కానీ మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం చదవండి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం.
ఓకే, గొడ్డలి.
మారు మనసు నిమిత్తము
కంటిన్యూ.
మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో బాప్టి మీకు బాప్టిసము ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పుల మోయుటకైనను నేను పాత్రుడను కాను.
ఓకే నాన్న, చాలు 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 చాలు.
ఆయన పరిశుద్ధాత్మతో.
ఎవరి గురించి ఇక్కడ ఈ సందర్భం కూడా మనకి మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇక్కడ ఎవరితో యోహాను గారు బాప్తిసం ఇచ్చే యోహాను గారు ఎవరితో చెప్తున్నాడు అని అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులకు తెలియజేస్తున్నాడు. ఏమని? ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది, రెడీగా ఉంది. ఎప్పుడైతే నువ్వు మంచి ఫలాలను ఫలించవో, సమయం ఇస్తాడు. డెబ్బై సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాలు, కొంతమందికి నలభై సంవత్సరాలు, కొంతమందికి యాభై సంవత్సరాలు, కొంతమందికి అంటే ఆయన ఇష్టం. ఇంకా ఆ సమయం వరకు నువ్వు ఫలించకపోతే నీవు కూడా నేను కూడా అప్పుడు ఉన్నటువంటి ఆ శాస్త్రులు పరిశీలన కానీ ప్రతి ఒక్కరు అంటే వాళ్ళదంటే వాళ్ళ జీవితం అయిపోయింది. ఇప్పుడు శాస్త్ర పరిశీలన గురించి మనం ప్రతిసారి మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ వాళ్ళ లైఫ్ అయిపోయింది, వాళ్ళకు ఉన్నటువంటి తీర్పు వాళ్ళకు ఉంది. ఇప్పుడు మనము మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు మన జీవితం ఉంది, ఇప్పుడు మనకు దేవుడు టైం ఇస్తున్నాడు. వాళ్ళకి టైం ఇచ్చిన టైము వాళ్ళది ఎండింగ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఎవరంటే మనమే. కాబట్టి ఎవరు నేర్చుకోవాలి అంటే వాక్యము మనం ఇలా నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి. మనం దాని నుండి నేర్చుకునేటువంటి పాఠము మన జీవితానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకి మన యొక్క చెట్ల మనందరి చెట్ల వేరున ఏం పెట్టబడి ఉన్నది? గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఒకవేళ ఫలించకపోతే మనల్ని అందరూ కూడా మన కాలానికి ముందే తీసివేసే అవకాశం ఉంది. ఇది మీరు ఏ not a simple అనుకోకండి, జోక్ అనుకోకండి, లేకపోతే దేవుని వాక్యం ఏదో అబద్ధం అనుకోకండి, లేకపోతే దేవుని వాక్యం పని పాట లేకుండా మేము చెప్తున్నాం అనుకోకండి, లేకపోతే మాకు ఏం పని చేయడానికి వర్క్ లేక సమయాన్ని మరీ కేటాయించి చెప్ప అంటే వాక్యాన్ని చెప్పే వాళ్ళందరూ కానీ సేవకులందరూ కూడా చెప్తున్నారని మీరు అనుకోకండి. చాలా సీరియస్ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట. ప్రతి ఒక్కరి యొక్క మరి ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి వేర్ల దగ్గర దే గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఒకవేళ మీరు ఫలించకపోయినా, నేను ఫలించకపోయినా, ఆత్మఫలంగా మనం ఫలించకపోతే కాలానికంటే ముందుగానే తీసివేసే అవకాశం ఉంది. ఎలా తీసివేస్తాడు అని అంటే చెప్పలేము. ఏదైనా రోగం ద్వారా కావచ్చు, మారు మనసు పొందకపోతే ఏదైనా, లేకపోతే అది ఏదైనా కావచ్చు. కరోనా టైంలో ఫుల్ మంది చనిపోయేళ్ళు, మన వర్షాల ద్వారా ఫుల్ సమయం ఇచ్చిండు. సమయం ఇచ్చి దేన్ని వాడుకున్నాడు అంటే ప్రకృతినే వాడుకున్నాడు. మరలా మరలా దేవునికి ఆయుధం ఏంటిది? దేవునికి ఆయుధం ఈ ప్రకృతే. ఈ ప్రకృ ఇప్పుడు మనందరికి సేవ చేసేది ఏంటిది? ప్రకృతే. ప్రకృతిని బట్టి ఇప్పుడు మనం సంతోషిస్తున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, అన్నీ అంటే మంచిగా అన్నీ అనుభవిస్తూ ఉన్నాం. మరలా మన పైకి తిరగబడడానికి ఎంత నువ్వు దేవునికి లోబడి భయపడి ఆయన మాట ప్రకారంగా జీవిస్తే దేవుని యొక్క దూతలు అయినటువంటి యొక్క ప్రకృతి అంతా కూడా నీకు సేవ చేస్తుంది.
ఒకవేళ నువ్వు ఆయన మాటకు నువ్వు లోబడకపోతే అవే నీ పైన తిరగబడతాయి. జాగ్రత్త. ఎందుకనంటే ప్రకృతి ఛాయ అది చాలా భయంకరం. ఒకవేళ దేవుని మాటకు లోబడితే అవి సంతోషంగా నీకు పరిచర్య చేస్తే, దేవుని కుమారుడు కాబట్టి అవి దేవునికి లోబడుతున్నాయి కాబట్టి దేవుని యొక్క మాట ప్రకారంగా మనకు అవి సేవ చేస్తాయి, మనల్ని చాలా మంచిగా ఉంచుతాయి. ఒకవేళ మనమే కనుక దేవుని మాట వినకపోతే అవి లోబడుతున్నాయి కానీ మనం లోబడట్లే. మనం లోబడకపోతే ఆ ప్రకృతిని దేవుడు వాడుకుంటాడు. కాబట్టి ఆ చెట్టు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము, అక్కడ ఉన్నటువంటి శిష్యులతో డైరెక్ట్ ఎందుకు దేవుడు మాట్లాడాడు అని అంటే, ఎందుకు మాట్లాడాడంటే దేవాలయంలో పన్నెండవ వచనం చూడండి, యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారిని అందరినీ వెళ్ళగొట్టి రూగాలు మార్చి వారి బల్లాలను గువ్వలమ్ము వారి పీఠములను పాడద్రోసి నా మందిరము ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహ చేసేటి వారు నేను. ఏం చేశారు వాళ్ళు? దేవాలయము, దేవుని స్తుతించే పరిశుద్ధ ఆలయాన్ని వాళ్ళు ఏం చేశారంటే దొంగల గుహగా మార్చారు. వ్యాపారపు టిల్లుగా దేవుని యొక్క దేవాలయాన్ని మార్చారు. ఇప్పుడు మనం కూడా మన హృదయాన్ని దొంగల గుహగా మార్చుకొని ఉన్నట్లయితే, ఆత్మఫలాలు ఉండాల్సినటువంటి హృదయంలో దొంగలకు గుహగా మారిపోయి, పాపానికి గుహగా మారిపోయి, పాపము మన జీవితాన్ని ఏలినట్లయితే మనము కూడా మన యొక్క వేర్ల దగ్గర గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఆయన ఎప్పుడు తీసేయాలనుకుంటే అప్పుడు తీసేస్తాడు. ఇదంతే. కొంతమంది అరే ఇప్పుడు అసలు ఇంతసేపు వచ్చి నాతో మాట్లాడిపోయిండు, పడుకున్నట్టు పడుకునే చనిపోయాడు, ఇంతసేపు నాతో వచ్చి మంచిగా మాట్లాడాడు, అప్పుడే ఎట్లా చనిపోయాడా? అంతే మరి. దేవుడు అంటే అది మన ఆత్మ అనేది ఓ పెద్ద ఏదో గొప్ప అని మీరు అనుకోకండి. చిన్న చులకనది, నీటి బుడగతోటి గడ్డి పూత ఎందుకు పోల్చాడు? కాబట్టి చాలా జాగ్రత్తగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనలో ఏమైనా ఆత్మఫలాలు లేనట్లయితే అవన్నీ కూడా మనలో ఉండాలి. ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము ఇవన్నీ మనలో ఉండాలి. ఈ పరిసయ్యుల సద్దూకయ్యులు లేవు. అప్పటి కాలంలో వాళ్ళకు చూపిస్తున్నాడు ఈ చెట్టును గురించి. ఆ చెట్టును గురించి వాళ్ళకి అదొక ఉపమానాన్ని వాళ్ళకు నేర్పించాడు. ఉపమాన రీతిలో అర్థమయ్యే రీతిలో ఎగ్జాంపుల్గా దేవుడు వాళ్ళకి నేర్పించాడు. కానీ అక్కడ చెట్టు తప్పు కాదు, యేసుక్రీస్తు తప్పు అంతకన్నా కాదు. ఓకేనా? చాలామంది దాన్ని అలా అర్థం చేసుకుని అలా కాదు, ఆత్మీయ పాఠాన్ని దాని నుంచి నేర్పించాడు. ఆ యొక్క దేవాలయంలో యెరూషలేములో ఉన్న పరి వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంది. ఈ చెట్టు పరిస్థితి ఏ విధంగానైతే ఉందో అలానే ఉంది. వాళ్ళు కూడా ఒకానొక సమయంలో ఆ స్థితికి వస్తారు. ఎండిపోయిన స్థితికి ఆ యొక్క యెరూషలేము ఒక గోడ మీద ఒకటి కూడా రాయి మీద రాయి ఉండకుండా పోయేటువంటి రోజు కూడా వస్తుంది అనే విధంగా దేవుడు వాళ్ళకి తెలియజేశాడు. ఇప్పుడు మనకు నేర్పిస్తున్నాడు. అప్పుడు వాళ్ళ జీవితం అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ మన జీవితం ఉంది. కాబట్టి మనము కూడా దేవుడిచ్చినటువంటి హృదయమైనటువంటి ఆలయంలో ఆత్మఫలాలు ఉన్నాయా, లేక మనము కూడా దొంగల గుహగా అంటే కప్పిపెట్టుకొని ఎలా ఆ చెట్టు కూడా ఏంటిది, ఫలాలు లేకుండా పైకి మాత్రం ఎలా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది, ఆకర్షిస్తుంది. అదేవిధంగా మనము కూడా భక్తి అనేటువంటి ముసుగులో ఉండేసి అందరినీ ఆకర్షిస్తూ లోపల మాత్రం ఫలాలు లేకుండా లోపల లోపల మాత్రం దొంగల గుహగా మనము కూడా ఉన్నట్లయితే మన జీవితాలను క్లియర్ చేసుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఆయన మనలో నుండి కోరుకునేది ఒకటే, పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మఫలాలు ఖచ్చితంగా మనలో ఉండాలి. ఏ ఒక్కటి లోపం ఉన్నా మనం దాన్ని సరిచేసుకోవడం కొరకు ట్రై చేయాలి. ఇంకా దేవుడు ఇంకా మనకి జీవితకాలమంతా చెప్పుకుంటూనే జీవితకాలమంతు జీవితకాలమంతు మనకు దేవుడు నేర్పిస్తూనే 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 సడన్గా ఇప్పుడే మరణించామనుకో, దేవుడు అడుగుతాడు, నీకు అన్నిసార్లు నేర్పించినా నువ్వు జీవితాన్ని మార్చుకోలేదు, ఇంకా నీకు నేర్పించేందుకు? ఆ యొక్క చెట్టు ఉండడం వల్ల దేవుడు ఇలానే అనుకుంటాడు, నువ్వు ఉండడం వల్ల ఆ భూమికి ఆ భూమి అంత స్థలం వేస్ట్, ఆ రోజుకు అన్ని నీళ్ళు తాగుతా నీళ్ళు వేస్ట్, అంత అన్నం తింటావు ఆ యొక్క ఫుడ్ వేస్ట్, అంత గాలి పీల్చుడు అదంతా వేస్ట్ అనేసి దేవుడు కూడా అనుకుంటే మనం కూడా ఒక్కరం కూడా ఉండం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. విత్తబడిన వాక్యం కొరకు చివరి సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ గారు నడిపిస్తారు.